ప్రతిభావంతులకి నార్మల్ పర్సన్స్కి మంచి నాయకత్వ పట్టు ఉన్న వాళ్ళకి మధ్య తేడా కొన్ని క్వాలిటీస్లో డిఫరెన్స్ ఉంటుందండి. ఎవరైతే మంచి ప్రతిభావంతో మంచి నాయకత్వ లక్షణాలతో సక్సెస్ఫుల్గా జీవితంలో ఉన్నారో వాళ్ళకి కొన్ని ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. ఈ ప్రధానమైన లక్షణాల్లో చాలా ఉంటాయి, కానీ అన్నీ మనం చెప్పుకునే ముందు ఓన్లీ ప్రధానమైన 5 చూద్దాం. సో నెంబర్ 1 ఏంటంటే వాళ్ళు ఏ లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యం పట్ల చాలా చాలా క్లియర్ విజన్ తోటి ఉంటారు. గోల్ లేని జీవితం గోల గోల అనేది వాళ్ళు నమ్ముతారు. లక్ష్యాన్ని ఆ లక్ష్యం చేయరు, కరెక్ట్గా క్లియర్గా ఉంటారు. ఇది స్పెసిఫిక్ గోల్, ఈ గోల్ పెట్టుకున్నాను, ఇది అచీవ్ అవుతానని చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వాళ్ళు పెట్టుకున్న గోలు నాయకుడు ఏం చేస్తాడంటే మిగతా తన టీంలో వాళ్ళందరికీ ఆ గోల్ ఓరియంటెడ్గా మోటివేట్ చేస్తాడు. అప్పుడు ఏమైంది, అతను పెట్టుకున్న గోలు కింద వాళ్ళకి అది అర్థమయ్యేలాగా వివరించి, this is my goal, ultimate goal or goal, this is my mission, అది ఎందుకు పెట్టవలసి వచ్చింది ఏంటనేది అర్థమయ్యేటట్టు చేస్తే ఆటోమేటిక్గా మొత్తం ఆ కింద ఉన్న సభ్యులందరూ కూడా ఆ టీము అందరూ కూడా ఆ గోల్ ఓరియంటెడ్గా డ్రైవ్ అవుతారనమాట. చాలామంది చేసే తప్పు ఏంటంటే వాళ్ళు గోల్ పెట్టుకున్నది వాళ్ళ మనసులో పెట్టుకుంటారు, అది ఎవరికీ తెలియదు. ఆర్డర్స్ మాత్రం జారీ చేస్తారు, ఇచ్చే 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 అంటారు. దాంతో ఏమవుతుంది, మా బాస్ ఎందుకు చెప్తున్నారు, లేకపోతే మా నాయకుడు ఏం చెప్తున్నారు, మా ఎండి గారు ఏం చెప్తున్నారు, లేదంటే మా గురుగారు ఏం చెప్తున్నారు అనేది ఒక స్పష్టత ఉండదన్నమాట. సో గోల్ క్లారిటీ ఉండాలి. అది ఎదురాళ్ళు మీ విజనే కాకుండా ఎదురాళ్ళ విజన్గా కూడా మార్చేటట్టుగా ఈ పెద్ద నేతలందరూ నాయకులు చేసే పని అనమాట. రెండోది ఏంటంటే ఎంత వైఫల్యాలు ఎదురైనా సరే, ఫెయిల్యూర్ ఎదురైనా సరే, ఎదురు దెబ్బలు ఎదురైనా సరే ఏమాత్రం తగ్గకుండా తగ్గేదే లేదంటూ మనం ఓడిపోయామని మీరు బాధపడడం కాకుండా కింద వాళ్ళందరూ కూడా డేలా పడిపోకుండా, నిరాశ పడకుండా, నిస్పృహ నిరంతరం స్ఫూర్తినిస్తూ ఓడిపోయినా సరే నెగ్గేటట్టుగా ప్రేరేపించేవాడు నాయకుడు అనమాట. లీడరు ఎప్పుడు కూడా వాడి కోసం ఆలోచించడు, దాని కింద ఉన్న వాళ్ళలోని నడిపించే శక్తి కోసం ఆలోచిస్తాడు అనమాట. Who lead the group is leader, who follows the leader is a cadre అని నేను ఎప్పుడూ చెప్తుంటాను. You wanted be leader or a cadre అన్నప్పుడు లీడర్ అని అందరూ సమాధానం చెప్తారు. లీడర్కి ఉండవలసిన లక్షణాల్లో రెండైన. ఇంకా మూడో లీడర్షిప్ లక్షణం కదా, ఏదైనా తేడా వచ్చిందనుకోండి కింద వాళ్ళని బ్లేమ్ చేయడం మనకు అలవాటు. అంచేత ఏంటంటే కింద వాళ్ళు బ్లేమ్ చేసే కొద్ది సక్సెస్ వస్తేనేమో నా గొప్ప, ఫెయిల్యూర్ వస్తేనేమో కింద వాళ్ళు తప్పు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళే నాయకులు. సక్సెస్ బాగా చదువుకున్నారనుకోండి పిల్లలు, అది మా గొప్ప అనుకుంటారు తల్లిదండ్రులు. ఏదైనా కొంచెం తేడా వచ్చిందనుకోండి పిల్లలు పట్టుకు తిడుతుంటారు. అలాగే టీచర్లు కూడా అంతే, పిల్లలు బాగా మార్కులు వస్తే మా గొప్ప అనుకుంటారు, చిన్న తేడా ఏదైనా వస్తే పిల్లలు సరిగ్గా చదవలేదంటారు. ఇక్కడ టీచరు నాయకుడే, తల్లిదండ్రులు కుటుంబంలో తల్లిదండ్రులు నాయకులే, ఆఫీసులోని మీ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతను నాయకుడే. వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇల్లు కావచ్చు, కుటుంబం కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, ఎక్కడైనా సరే నాయకుడు కొన్ని లక్షణాలు అనమాట. సో విజయానికి బాధ్యత వహిస్తాడు, ఓటమికి బాధ్యత వహిస్తాడు. విజయం వచ్చినప్పుడు ఆ కింద టీం వల్ల, మీ ఇన్వాల్వ్మెంట్ వల్ల విజయం వచ్చిందని చెప్పేసి ఎంకరేజ్ చేస్తాడు. పొరపాటు ఓడిపోయింది అనుకోండి, వాళ్ళని బ్లేమ్ చేయడం మానేసి తిరిగి సరైన వ్యూహాన్ని తయారు చేయడం అనేది చేస్తున్నాను. సో 4 ఫలితాల గురించి వచ్చినప్పుడు ఏంటంటే ఏవో ఒకటి సాకులు చెప్తుంటారు. సాకులు చెప్పుకోవాలి ఎక్కువ. సాధారణంగా ఏంటంటే మన ఏదైనా if when while అంటాం, ఇది జరిగింది అనుకోండి, ఇది ఎందుకు జరిగిందంటే అని రీజన్లు వెతికి సాకులు చెప్పుకుంటా ఎన్ని ఏదో అడ్డంకులు వచ్చినా ఏం జరిగినా సరే the focus only on results అనమాట. ఆటోమేటిక్గా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, వర్క్ ఫినిష్ అవుతుంది, మీకు రిజల్ట్స్ వచ్చేస్తాయి. అంతేగాని నేను ఎందుకు చేయలేకపోతున్నానంటే because మీరు ఎందుకు చేయలేకపోతున్నారంటే because ఈ పరిస్థితుల వల్ల అని చెప్పేసి సాకులించువాడు ఎప్పుడు కూడా సక్సెస్ కాడండి. తప్పులించేవాడు తన తప్పు లేడు అన్నట్టుగా పాట కూడా ఉందన్నమాట. ఏ వంక లేకపోతే డొంక పట్టుకుని వెళ్ళిపోతారు అన్నట్టుగా కోడిగుడ్లకి కలిపి వాళ్ళు ఉంటారు, తప్పులు ఇంకొకరి మీద పెడతారు. ఇటువంటి ఏ సాకులు పెట్టకుండా తనకు తానే బాధ్యత వహిస్తూ చక్కగా ఒక గోల్ ఓరియంటెడ్గా దాని మీద ఫోకస్ చేసి ఫలితాలు రాబట్టి సక్సెస్ అయ్యేటట్టు చేస్తారు. అండ్ ఆల్సో లీడర్ ఎప్పుడు తన ఎదుగుదల కోసం ఆలోచించాడండి. ఫస్ట్ లీడర్ తను ఎదుగుతాడు, ఐదో నెంబర్ అనమాట ఇది లాస్ట్. ఎదిగాక కింద వాళ్ళు ఎదగడానికి సహకరిస్తాడు. అది నిజమైన నాయకుడి లక్షణం. సో కింద వాళ్ళకి రికగ్నేషన్ వచ్చేటట్టుగా, వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి వెళ్ళేటట్టుగా, వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యి సక్సెస్ ల్యాడర్ని నిచ్చెనని ఎక్కేటట్టుగా చేస్తారు. అంతేగాని గొప్ప వస్తే నాది, తప్పు వస్తే నీది అన్నట్టుగా ఉండదండి. సో వీళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే కింద వాళ్ళు అనగదొక్కేస్తుంటారు, నార్సిస్టిక్ బిహేవియర్ ఉంటుంది.
కానీ నిజమైన లీడర్ ఏంటంటే తను ముందు పైకి వెళ్తాడు, పైకి వెళ్ళిన తర్వాత కింద వాళ్ళకి చేయూతొచ్చి పైకి తీసుకెళ్తాడు. అండ్ ఆల్సో ఏ పని చేసినా సరే ఇది నీ వల్ల జరిగింది, నీ వల్ల జరిగిందని వాళ్ళకు రికగ్నిషన్ వచ్చేటట్టుగా, వాళ్ళకు గుర్తింపు వచ్చేటట్టుగా, వాళ్ళకు మోటివేషన్ వచ్చేటట్టుగా బిహేవ్ చేస్తాడు. ఈ 5 గుణాలు ఉన్నవాళ్ళు సరైన లీడర్లు. అది అమ్మ కావచ్చు, ఇంట్లో నాన్న కావచ్చు, స్కూల్లో టీచర్ కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, ఆఫీసుల్లో మేనేజర్లు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, షాపుల్లో మార్కెటింగ్ హెడ్లు కావచ్చు, ఈవెన్ అక్కడున్న ఫ్లోర్ లీడర్స్ అంటారు, వాళ్ళు కూడా నాయకుల కింద లెక్క అనమాట. ఇవందరూ వ్యాపారం, ఉద్యోగం, వృత్తి, teaching, communication, media and sports, ఎక్కడైనా సరే ఈ లీడర్స్ ఎప్పుడు కూడా ఈ 5 క్వాలిటీస్ ఉంటే వాళ్ళతో పాటు మొత్తం టీం అంతా పైకి వస్తారు. టీం అంటే ఏంటి? Together each one achieve more అని, TEAM అంటే together each one achieve more అని, బృందంలో అందరూ కలిసి పైకి వెళ్ళిపోవడం అనమాట టీం బిల్డింగ్లో అది. సో లీడర్ ఎప్పుడు కూడా కింద వాళ్ళని కూడా పైకి తీసుకెళ్తాడు, వాడు పైకి వెళ్తూ కింద వాళ్ళు కూడా తెలుసు. సో 5 గుణాలు మీకు లేకపోతే పెంపొందించుకోండి, ఉంటే ఇంకా ఇంకా దాన్ని సానబెట్టండి. ముందరే పెంచగలి ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, డౌట్ ఉంటే రాయండి, అందరికీ తెలిసినట్టుగా చేయండి. Bye, all the best.